నాయకత్వం, ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
వ్యాపారస్తుల నష్టం, వ్యాపారస్తుల నష్టం, వ్యాపారస్తులకి న్యాయం, వ్యాపారస్తులకి న్యాయం. తవ్వేసిన రోడ్లు వెంటనే, తవ్వేసిన రోడ్లు వెంటనే, తవ్వేసిన రోడ్లు వెంటనే.
వ్యాపారస్తుల నష్టాన్ని వెంటనే, తవ్వేసిన రోడ్లు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తవ్వేసిన రోడ్లు వెంటనే, తవ్వేసిన రోడ్లు వెంటనే, కమిషన్ల కోసం తవ్వేసిన రోడ్లు వెంటనే, కమిషన్ల కోసం తవ్వేసిన రోడ్లు వెంటనే, కమిషన్ల కోసం తవ్వేసిన రోడ్లు వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
హార్ట్ ఆఫ్ the city, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హాస్పిటల్స్ అన్నీ కూడా ఉండే ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో ఒక అభివృద్ధి కార్యక్రమం చేసేటప్పుడు అందరితో చర్చించి ఎవరికి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవడం అన్నది అధికారుల బాధ్యత, ప్రజాప్రతినిధి యొక్క బాధ్యత. కేవలం 25% కమిషన్కి కక్కుర్తిపడి భరత్ రామ్ ఈ పనులు మొదలెట్టించాడు. దానికి ఇక్కడ ప్రజలు ఏమైపోతా ఉన్నారో పట్టదు. ఇక్కడ ఈ హాస్పిటల్స్కి అంబులెన్సులు రాని పరిస్థితి, అది పట్టదు. పిల్లలు ఎగ్జామ్స్ టైం కాలేజీలకు వెళ్ళలేని పరిస్థితి, అది పట్టదు. ఇక్కడ వ్యాపారస్తులు రెంట్ వచ్చి స్క్వేర్ ఫీట్ 200 రూపాయలు పైనే, పై మాటే. నెల రోజు నుంచి పనులు చేయకుండా రోడ్లు తవ్వేశారు. ఈ నెల రోజులు నష్టపోతున్న అద్దె ఎవరు భర్తీ చేస్తారు? వాళ్ళు కడుపు కొడతా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యాపారస్తులు కడుపు కొడతా ఉంది. ఈ రోజున వ్యాపారస్తులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులకి విజ్ఞప్తి చేసుకున్నారు, మహాప్రభు మీరు పోరాడండి అని. వచ్చి చూసాం 4 రోజుల కిందట అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయి రోడ్లు. కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాం, 4 రోజుల్లో కానీ పనులు మొదలెట్టకపోతే, ఇప్పటికే నెల రోజులయ్యింది, ఇంకొక 4 రోజుల్లో మొదలెట్టకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ వచ్చి ఇక్కడే రోడ్డు మీద బైఠాయిస్తామని చెప్పి వాళ్ళకి హెచ్చరిక జారీ చేశాం. ఈరోజు పనులు మొదలెడతా ఉన్నారు. నెల రోజుల నుంచి మరి ఏం చేశారు?
భరత్రామ్ కమిషన్ తీసుకోవడంలో చూపించే శ్రద్ధ పని జరుగుతుందా లేదా అన్న దాని మీద ఎందుకు సమీక్షించలేకపోతా ఉన్నారు? కాంట్రాక్టర్లు ఎందుకు మందలించలేకపోతా ఉన్నాడు భరత్రామ్ కానీ అధికారులు కానీ? కారణం 25% కమిషన్. కాంట్రాక్టర్లు కమిషన్లు ఇచ్చారు, గట్టిగా అడిగారంటే రోడ్డు ఎక్కుతారు కమిషన్లు, డబ్బులు తిన్నారు కదా నోరు మూసుకొని మీ పని చేసుకోండి అని చెప్పే పరిస్థితికి వచ్చేసింది rajahmundry కార్పొరేషన్. మారుస్తాం, అన్నీ మారుస్తాం. రెండే రెండు నెలల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ అధికారంలోకి వస్తాం. ఏ పని జరిగినా చుట్టుపక్కల అందరినీ సంప్రదించి వ్యాపారస్తుల్ని, వ్యవస్థల్ని, విద్యావంతులు ఒక సూచనలు తీసుకొని ఇలాంటి తొగ్లక్ పనులు చేయకుండా ఒక ప్లాన్డ్ డెవలప్మెంట్ చేసే కార్యక్రమం కూడా తెలుగుదేశం తీసుకుంటుంది. ఈరోజు మరలా కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము మొన్న హెచ్చరించాం కాబట్టి ఈరోజు తూతూ మంత్రంగా పనులు చేశారు, సరిపోదు, ఇంకా వేగం పెంచాలి. నెల రోజు నుంచి అద్దె కోల్పోయారు, కరెంటు బిల్లులు, వ్యాపారస్తుల జీతాలు ఎవరిస్తారు? ఎవరిస్తారు? వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇస్తారా? దేవి చౌక్లో అదే పని చేశారు. సుందరీకరణ పేరుతో 4 నెలలు వ్యాపారాలు చేయని వల్ల మెయిన్ రోడ్లోనే ఎలక్ట్రికల్ పోల్స్ వేశారు, వ్యాపారస్తులు అందరికీ కడుపు కొట్టారు. ఇప్పుడు తెలుగుదేశం జనసేన పార్టీ పోరాడితే పోల్స్ తీశారు, దాని కింద దిమ్మలు తీలే, రాత్రిపూటలు దిమ్మలు గుద్దుకొని బైక్ వాళ్ళందరూ యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. ఎక్కడికక్కడ పనికి మాలిన పనులు చేయిస్తా ఉన్నాడు ఈ భరత్రామ్. ఉపేక్షించేది లేదు, ప్రజలు నిర్ణయించుకున్నారు, అందరూ సిద్ధపడతా ఉన్నారు. వీళ్ళు అన్న సిద్ధానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దగ్గరలోనే దాన్ని ఓటు రూపంలో చూపిస్తారు. మరలా హెచ్చరిస్తా ఉన్నాం, ఇది శాంపిల్. మీరు 4-5 రోజుల్లో పని కానీ వేగం పెంచకపోతే మరలా తెలుగుదేశం పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు అందరూ వస్తాం, ఇక్కడే బయట ఇస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
అదే అదే
ఈ రెంటలు ఇవన్నీ ఎవరు కడతారు? ycp వాళ్ళు కడతారా? 25% కమీషన్ పనులు ఇలాగే ఉంటాయన్న. మీరు రేపు బుద్ధి చెప్పాలి. లేదు, అధికారంతో పోరాడుతున్నాం, మీ పోరాటం మీకోసమే,
అప్పుడే నెలలు అయిందండి, అప్పుడు నెలలు అయిందండి. వ్యాపారాలు ఏమైపోతాయి అనుకున్నారో ఏమంటారండి?
అవునమ్మా, అదే అదే
మీకోసమే ఈ పోరాటం.
అదండి, అప్పుడే చేస్తుందండి.
ఇందులో మేము అంతా మాజీ కార్పొరేటర్లమే.
ఆయన వెయ్యాలి కదా, అది ఇదే పరిపాలన అండి. అసలు ఏం అసలు అర్థమవుతలేదండి మరి.
రోడ్లు వేయడం తప్పు కాదు సార్, కానీ ఇంత నెలల నెలల పాటు వేస్తే ఏమైపోతామండి
అసలు వ్యాపారాలు ఏమైపోతాయి
బిట్టు బిట్లు వేసుకోవచ్చు.
అసలే వ్యాపారాలు లేవు మీకు.
అనుకుంటున్నారో ఏమో అసలు అర్థం లేదండి.
ఇప్పుడు కమిషన్ కోసం ఒకసారి వేస్తే కమిషన్ వస్తుంది, బిట్టు బిట్లకి వెళ్తే రావు.
మేము రెంట్ డబ్బులు కూడా పోగేసుకోలేకపోతున్నామండి. అప్పుడే నెలలు పెట్టండి,
ఇది విచిత్రం అమ్మ, చరిత్రలో చూడలేదు మేము ఇలాగా ఈ రకంగా చేయడం పనులు చరిత్ర లేదు.
rajahmundry చరిత్రలో ఎప్పుడు కూడా ఎలా వేయడం లేదు. ఈ ycp పార్టీ వచ్చిన తర్వాత ఇది కొత్త చోద్యం.
అలాగే ఉందండి.
ఏదన్నా పొద్దున మొదలెడితే సాయంత్రం 2 రోజులు అయిపోయింది సార్.
ఒకటి కంప్లీట్ చేసిన తర్వాత, బ్లాక్ చేసిన తర్వాత రెండవది ఓపెన్ చేసి చేస్తే మీరు
2-3 రోజుల్లో ఫినిష్
మేము
అన్ని ఒకసారి
చేసేస్తారు.
మరలా ఇది చేయడం వల్ల కమిషనర్ గారు స్పందిస్తారు, మరలా రోడ్డు ఎక్కుతారైనా హామీ
అసలు.
మీకేమో అద్దెలేమో ఎక్కువ.
ఇస్తున్నాం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
తవ్వేసిన రోడ్లు వెంటనే,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కమిషన్ కోసం తవ్వేసిన రోడ్లు వెంటనే, కమిషన్ కోసం తవ్వేసిన రోడ్లు వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఫోటో తీసుకున్నాను.
ఇదేమి రాజ్యం.
హాస్పిటల్ జగనన్న పుణ్యమాన మనకు అగ్గో దెబ్బ కదా. రే మనం మన నాగరికతని మర్చిపోతున్నామని జగన్మోహన్ రెడ్డి మరలా మోసుకురావడం ఇలాంటివన్నీ గుర్తు చేస్తున్నాడు ట్రైబల్ ఏరియాగా. అందుకే ఆయన కూడా పాత రోజులు గుర్తు చేద్దాం. ప్రజలందరూ కూడా ఒక్కసారి తిరుగుబాటు చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఓటు రూపంలో చూపించాలి.
వ్యాపార వెంటనే వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా తవ్వేసిన రోడ్లు వెంటనే, వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా తవ్వేసిన రోడ్లు వెంటనే, తవ్వేసిన రోడ్లు వెంటనే, తవ్వేసిన రోడ్లు వెంటనే. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
నడుస్తారా ఇంకైనా? నడుస్తారా నాగబాబు?
అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
నడుస్తారా? ఇక్కడ నుంచి లోగో తెచ్చారు.
అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కొట్టద్దు, కొట్ట.